నమస్తే వెల్కమ్ టు ఎన్హెచ్ మీడియా న్యూస్ జిల్లా వ్యాప్తంగా ఇంటర్ కళాశాలలో ఫీజులపై మరియు వాటి వస్తులపై సమగ్ర విచారణ జరపాలని కోరుతూ ఈ రోజు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అనంతరం జిల్లా కార్యదర్శి సంజయ్ తల్లారే మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అనేక కళాశాలలో కనీసం వసతులు లేక ముద్దు ముద్దు పేర్లతో మీన్స్ నీట్ తరగతిలో చేరితే ఖచ్చితంగా సీటు వస్తుందని తల్లిదండ్రులు మోసం చేస్తూ లక్షలాది రూపాయల ఫీజు వసూలు చేస్తూ కనీసం అనుభవం లేని ఫ్యాకల్టీతో ఉంచుకోవడం జరుగుతోంది విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇంత జరుగుతున్నప్పటికీ జిల్లా ఇంటర్మీడియట్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం సిగ్గుచేటని అన్నారు అనేక కళాశాలలో విద్యార్థులకు సరిపడా తరగతి గదిలో మూత్రశాలలు మరుగుదొడ్లు లేకుండా కళాశాలను నడుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు యజమానులకు అధికారులు అమ్ముడుపోవడం వలన కళాశాలపై విచారణ జరపడం లేదని తెలిపారు యుఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి గారికి వినతి పత్రం వేయడం జరిగింది దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు బోధన్ అదేవిధంగా మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కళాశాలలో ఏదైతే విచ్చల వేడిగా పర్మిషన్లు ఇస్తూ అదేవిధంగా వాళ్ళు అడ్మిషన్లు తీసుకోవద్దు అడ్మిషన్ల పేరిట కార్పొరేటివ్ లెటర్స్ కానీ వీళ్ళు ముఖ్యంగా ఎక్కువ అడ్మిషన్లు తీసుకుంటూ ఎక్కువ ఫీజులు కొసూలు పడుతున్న ఈ పైన సమగ్రమైన విచారణ జరిపించి తల్లిదండ్రులను మోసం చేస్తున్నటువంటి కళాశాలలను వాటి యొక్క వాటిపైన చర్యలు తీసుకోవాలి ముఖ్యంగా ఈరోజు ప్రైవేట్ కళాశాలలు కానివ్వండి నిజామాబాద్ నగరంలో కార్పొరేట్ కళాశాల కానివ్వండి ఆ కళాశాలలో సక్రమైన సామాగ్రి లేవు దానికి సరిపడా ఫైర్ సేఫ్టీ లేదు ఒక ఆట స్థలం లేదు విద్యార్థులకు మానసికంగా కుంగతిస్తున్నటువంటి పరిస్థితి నిజామాలో కనబడుతూ ఉంది కాబట్టి దయచేసి వెంటనే డిఎస్ఆర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది వారి గడ స్పందించి రేపటి నుంచి మేము ప్రతి ఒక్క కాలేజీని విజిట్ చేస్తామనేసి కూడా వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది లేని ఎడలా మే మేము కూడా దశల వారీగా ఆ యొక్క కళాశాలల ముందు మేము తల్లిదండ్రులతో కలిసి మరి ఆ దశ కళాశాల ముందు ధర్నాలకు రాస్త దిగుతామని ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము